ఈరోజు దేవుని మాట సామెతలు పది ముప్పైలో, నీతిమంతుడు ఎన్నడను కదిలింపబడడు, భక్తిహీనుడు దేశంలో నివసింపరు. చూశారా? ఎప్పుడైతే మనం దేవునికి లోబడి దేవుని పట్ల ఆస ఆసక్తి కలిగి ఆయన ప్రేమించి ఆయన ఆజ్ఞను గైకొనే వారికి మనమైతే ఎప్పుడు ఉంటామో, ఇక్కడ ఏమంటున్నాడంటే నీతిమంతుడు ఎన్నడను కదిలించబడడంట. అవును, మన ఎదుట మనకి విరుద్ధంగా లేవేస్తున్న శక్తులు కానీ, ఎవడైనా కానీ మన మీద ప్రయోగం చేయాలన్నా, ఎవడైనా కానీ మన ప్రదోయాలన్నా, ఎవడైనా కానీ మనం చెడిపోతే చూడాలన్నా, ఎవడైనా కానీ మనం వేడుస్తుంటే వాళ్ళు నవ్వాలని ప్రయత్నం చేసినా కానీ ఇక్కడ ఏమంటున్నాడు? నీతిమంతుడు ఎన్నడను కదిలింపబడడు. అవును, దేవునిలో మన విశ్వాసంతో ఉండి ఆయన మీద ఆధారపడే వారి ఉంటే మాత్రం, ఆయన పట్ల నీతి కలిగి ఆయన ప్రేమించే వారికి ఉంటే మాత్రం ఎన్నడూ ఎవ్వడు కూడా మనల్ని కదిలింప కదిలింపలేడని దేవుని వాక్యం ఈ రీతిగా సెలవిస్తుంది. అవును, భక్తి భక్తిహీనుడు దేశంలో నివసింపరంట. అవును, మన మీద వ్యతిరేక చేసేవారు, దేవుని మీద ప్రేమ లేకుండా భక్తికి విరుద్ధంగా దేవునికి విరుద్ధంగా బతికేవాడు అసలు ఈ దేశంలోనే ఉంటారంట. ఈ దేశం కాదు, ఈ భూమి ప్రపంచం మీదనే అనుకుంటానికి ఇష్టం లేదు. ఆయన ఎవరైతే ప్రేమించేవారు ఉంటామో, ఆయన ఆయన ఆజ్ఞ గైకొనే వారికి ఎవరైతే ఉంటామో మనం ఎన్నడూ కదిలింపబడవు, మనం ఎన్నడము కదిలింపబడవని దేవుడు ఈరోజు ఈ రీతిగా మనతో మాట్లాడుచున్నాడు. ఈ చిన్ని మాటలు దేవుడు దీవించునుగాక. ఆమేన్.